యువతి యువకులకు ఒక సువర్ణావకాశం కల్పించే ఉద్దేశంతో ఈరోజు జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది ఈ జాబ్ మేళాలో ఈరోజు నూట నలభై మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇంకా గ్రామాల నుంచి ఇంకా వస్తున్నారు యువతీ యువకులు ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇరవై లక్షల మంది యువతి యువకులకు ఉద్యోగ నివారణ లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తారు అందులో భాగంగా మా వంతు సహకారంతో అంబికా ఫౌండేషన్ ద్వారా గతంలో కూడా ఎన్నో జాబ్యాలు నిర్వహించడం జరిగింది దాదాపుగా పదహారు వందల యాభై మందికి ఐసిఐసిఐ కోటక్ మహీంద్రా బ్యాంకులలో అవకాశాలు కల్పించి బెంగళూరు నగరంలో ప్రతి బ్రాంచ్లో కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా ఎన్నికైనటువంటి ఈరోజు అక్కడ యువత యువకులు ఈరోజు మేనేజర్లుగాను సీనియర్ మేనేజర్గా పనిచేసినటువంటి ఒక ప్రయత్నంలో మేము భాగంగా ఉన్నాం కాబట్టి అందులో భాగంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో కూడా అనేక మంది యువకులకు అంబికా ఫౌండేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించ జరిగింది ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి అనంతపురంలో మొట్టమొదటిసారిగా అంబికా ఫౌండేషన్ ద్వారా ఇక్కడ అమరాజా బ్యాటరీ సంస్థలలో ఉద్యోగ అవకాశాలు ఎరువుగా ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించుకోవాలంటే లక్ష్యంతో ఈరోజు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినా కానీ ఇలాగ పాస్ అయిన కానీ అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ ఫెయిల్ అయిన వారికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు చదువులో వెనకపడము లేదా ఆర్థికమైన సమస్యలతో ఏదో రకమైనటువంటి వాళ్ళ సమస్యలతో పుట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి అవకాశం కల్పించే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్ని కూడా కండక్ట్ చేయబోతారు నేను వీలైనంత వరకు ఇక్కడ అటెండ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాను కాబట్టి అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాను ఇది చాలా దూరంగా ఉంటుంది తక్కువ జీతం అని చెప్పేసి ఆలోచన చేయడం ఈ మంచి దూరంలో అవకాశం ఎందుకంటే ఒక్కసారి మీరు ట్రైనింగ్ అయిన తర్వాత ఆ సర్టిఫైడ్ మీరు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకో మంచి కంపెనీకి వెళ్ళే అవకాశం ఉంటుంది తర్వాత అదే సంస్థలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యక్రమం ప్రారంభించడం చాలా స్పందన ఉంది చాలామంది ఇంకా ఇప్పుడు కూడా ఫోన్లు చేస్తున్నారు లేదా దూరంగా ఉన్నా వస్తాం సో ఎంతమంది వస్తే అంతమంది కూడా అవకాశం కల్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఒక మంచి సంస్థ అమరాజా సంస్థ ఏదో తెలిసిందే భారతదేశంలోనే అతిపెద్ద సంస్థల్లో అది ఒకటిగా పేరుగాంచింది కాబట్టి అలాంటి సంస్థల్లో పనిచేయడం వల్ల వాళ్ళు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ఒక ఉన్నతమైనటువంటి అవకాశాలు ఎక్కువ బాగా ఉంటాయి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టింది భవిష్యత్తులో ఇంకా ముందు ముందు కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా ఇంకా పెద్ద ఎత్తున యూట్యూబ్ యూట్యూబ్ యువకులకు మనం ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కొనసాగిస్తూ ఇక్కడ మా అమరరాజ్ సంస్కరించి మనకి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి జ్యోతిష్ గారు అదేవిధంగా కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చారు వారి ఇంట్రెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ చేసి ఆ ప్రక్రియ మొత్తం ఈరోజు కొనసాగించి పూర్తి చేసి ఈరోజు ఎంతమంది వీలైతే అంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా మేము ప్రయత్నం